అందరికీ నమస్కారం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం కోసం నిజంగా లక్షలాది మంది యువత ఎదురుచూస్తున్నారు కదా. వాళ్లందరికీ 2026 అనేది చాలా చాలా కీలకమైన సంవత్సరం కాబోతోంది. మరి గ్రూప్స్, పోలీస్, టీచర్ ఇలా రకరకాల రంగాల్లో రాబోయే అవకాశాలు ఏంటి? వాటి గురించి మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. సరే, ఇప్పుడు అందరి మనసులోనూ ఒకే ప్రశ్న మెదులుతూ ఉంటుంది. అసలు 2026లో ఏముంది? నిజంగానే ఇది జాబ్ ఆస్పిరెంట్స్కి ఒక గోల్డెన్ ఛాన్స్ అవుతుందా? ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఉద్యోగాల భర్తీ జరగబోతోంది? రండి, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతుకుదాం. ఇక మొట్టమొదటి గుడ్ న్యూస్ ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం 2026లో ఒక చాలా పెద్ద రిక్రూట్మెంట్ డ్రైవ్ ప్లాన్ చేస్తోందన్నమాట. అంటే ఇది ఏదో ఒక్క డిపార్ట్మెంట్కు సంబంధించింది కాదు, చాలా ప్రభుత్వ విభాగాల్లో పెద్ద ఎత్తున నియామకాలు జరగబోతున్నాయి. సరే, ఈ ప్లాన్ ఎంత పెద్దది? అసలు ఏ ఏ కీలకమైన డిపార్ట్మెంట్లలో ఈ రిక్రూట్మెంట్ జరగబోతోంది? వాటి వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. మెయిన్గా చూసుకుంటే Telangana State Public Service Commission అంటే TSPSC, అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్, విద్యాశాఖ, ఇంకా మన హెల్త్ అండ్ మెడికల్ డిపార్ట్మెంట్. ఈ నాలుగు మేజర్ డిపార్ట్మెంట్స్లో భారీగా నియామకాలుండబోతున్నాయి. ఇవన్నీ కూడా యువత ఎక్కువగా ఎదుర్చూసే విభాగాలు. అంటే 10th class నుంచి డిగ్రీ వరకు రకరకాల క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్లకు అవకాశాలు రాబోతున్నాయన్నమాట. ఇక ఇప్పుడు చాలామంది కలలు కనే, ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్న TSPSC గ్రూప్ ఉద్యోగాల గురించి మాట్లాడుకుందాం. ప్రభుత్వ సర్వీస్లో ఇవి చాలా ముఖ్యమైన పోస్టులు కదా. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. గ్రూప్ 1, గ్రూప్ 2 ఇంకా గ్రూప్ 3 పోస్టులకి కనీసం డిగ్రీ ఉండాలి, అదే కంపల్సరీ. కానీ గ్రూప్ 4 విషయానికొస్తే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్లు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది నిజంగా చాలామందికి ఒక మంచి అవకాశమనే చెప్పాలి. ఓకే, గ్రూప్స్ గురించి చూసాం కదా. ఇప్పుడు మనం యూనిఫామ్ అండ్ టీచింగ్ జాబ్స్ వైపు వెళ్దాం. అంటే పోలీస్ మరియు విద్యా రంగాల్లోని అవకాశాలు. గుర్తుంచుకోండి, ఈ ఉద్యోగాలకు కేవలం చదువు మాత్రమే కాదు, కొన్ని ప్రత్యేకమైన అర్హతలు కూడా కావాలి. పోలీస్ డిపార్ట్మెంట్ విషయానికొస్తే అవకాశాలు చాలా క్లియర్గా ఉన్నాయి. సబ్ ఇన్స్పెక్టర్ అంటే ఎస్ఐ పోస్టులకు డిగ్రీ కావాలి. అదే కానిస్టేబుల్ పోస్టులకైతే ఇంటర్ పాస్ అయితే చాలు. ఇక వార్డర్ పోస్టులకు 10th లేదా ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ఒక్క విషయం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. యూనిఫామ్ సర్వీసులకు ప్రిపేర్ అయ్యేవాళ్లు చదువుతో పాటు ఫిజికల్ ఫిట్నెస్ మీద కూడా అంతే కాన్సంట్రేట్ చేయాలి. ఎందుకంటే సెలక్షన్ ప్రాసెస్లో ఇది చాలా చాలా ముఖ్యం. దీంట్లో కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదు. సరే, ఇక టీచింగ్ ఫీల్డ్ సంగతి చూద్దాం. డిఎస్సి ద్వారా టీచర్ పోస్టుల భర్తీ జరగబోతోంది. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జీటీ పోస్టులకు డిఎడ్ క్వాలిఫికేషన్ ఉండాలి. అదే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకైతే బీఎడ్ చేసి ఉండాలి. ఈ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. నెక్స్ట్ మనం హెల్త్ సెక్టార్ గురించి మాట్లాడుకుందాం.
మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న అభ్యర్థులకు ఇవి చాలా మంచి అవకాశాలు. ఒకపక్క సమాజానికి సేవ చేస్తూనే మరోపక్క ప్రభుత్వ ఉద్యోగంలో స్థిరపడాలి అనుకునేవాళ్లకి ఇది పర్ఫెక్ట్ చాయిస్. ప్రధానంగా staff nurse, pharmacist, lab technician, అలాగే ఏఎన్ఎం అంటే ఆక్సిలరీ నర్స్ మిడ్వైఫ్ లాంటి పోస్టులకి నోటిఫికేషన్లొచ్చే అవకాశముంది. సో వీటికి సంబంధించిన మెడికల్ కోర్సులు ఎవరైతే పూర్తి చేశారో వాళ్ళు ఈ అవకాశాల్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. రైట్, ఇప్పటి వరకు ఏ ఏ అవకాశాలున్నాయో చూసామో, కానీ అంతకంటే ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే వీటిని ఎలా సాధించాలి? కరెక్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీ లేకుండా సక్సెస్ అవ్వడం చాలా కష్టం. మరి ఆ స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ప్రిపరేషన్కి ఈ నాలుగు స్టెప్స్ చాలా ముఖ్యం. First, syllabus. ఏ పోస్ట్కి టార్గెట్ చేస్తున్నారో దాని అఫీషియల్ సిలబస్ను డౌన్లోడ్ చేసుకోండి. సెకండ్, పాత పేపర్లు. గతంలో జరిగిన ఎగ్జామ్ పేపర్స్ని ఒక పద్ధతి ప్రకారం ప్రాక్టీస్ చేయండి. Third, current affairs. National, state లెవెల్లో రోజూ ఏం జరుగుతోందో ఫాలో అవ్వండి. ఇక ఫైనల్గా ఫోర్త్ పాయింట్, ముఖ్యంగా పోలీస్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేవాళ్లు ఇప్పటి నుంచే ఫిజికల్ ట్రైనింగ్ మొదలుపెట్టండి. ఈ నాలుగు అంశాలపై దృష్టి పెడితే సక్సెస్ అవ్వడం చాలా ఈజీ. ఈ ఒక్క మాట మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ మొదలు పెడదాంలే అనుకుంటే అప్పటికే చాలా ఆలస్యమైపోతుంది. ఇది లక్షల మంది పాల్గొనే ఒక పెద్ద రేస్. ఇందులో ఎవరైతే ముందుగా ప్రిపరేషన్ మొదలు పెడతారో వాళ్లే గెలుస్తారు. టైంను మించిన పెద్ద ఆయుధం మరొకటి లేదు. అయితే ఈ జాబ్ సర్చ్ జర్నీలో మనం తెలుసుకోవాల్సిన మరో చాలా ముఖ్యమైన విషయముంది. అదేంటంటే ఫేక్ న్యూస్, స్కామ్స్ ఇలాంటి వాటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికోసం ఏం చేయాలి? ఎప్పుడు కూడా అప్డేట్స్ కోసం అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్స్ని మాత్రమే ఫాలో అవ్వండి. ఎవరో సోషల్ మీడియాలో పెట్టారని, వాట్సాప్లో వచ్చిందని నమ్మద్దు. ఇంకో ముఖ్యమైన విషయం, ప్రభుత్వ ఉద్యోగమనేది ఓపికతో కష్టపడి చదివితేనే వస్తుంది. అంతేగాని ఉద్యోగాలిప్పిస్తామని చెప్పే దళారుల్ని, ఏజెంట్లను అస్సలు నమ్మద్దు. దయచేసి ఇలాంటి మోసాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. చూశారు కదా, 2026లో ప్రభుత్వ ఉద్యోగాల రోడ్ మ్యాప్ చాలా స్పష్టంగా ఉంది. ఏ ఏ డిపార్ట్మెంట్లలో జాబ్స్ రాబోతున్నాయి, వాటికి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇలా అన్ని విషయాలపై ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు అసలైన ప్రశ్న ఒకటే, మరి ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టారా లేదా? ఎందుకంటే నిర్ణయం తీసుకోవాల్సింది మీరే, ప్రిపరేషన్ మొదలుపెట్టాల్సింది కూడా మీరే.